ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. ధనుస్సు రాశి. ఈ ధనుస్సు రాశిలో మూలా నక్షత్రం 4 పాదాలు, పూర్వాషాఢ 4 పాదాలు, ఉత్తరాషాఢ మొదటి పాదం ఉంటాయి. మీ అందరికీ 2025 సంవత్సరం SEPTEMBER 16 నుంచి 30 వరకు ఎలా ఉంటుంది చూద్దాం. మిత్రులకి మూడు ముఖ్యమైనటువంటి సూచనలు. నెలకి 2 సార్లు జరుగుతున్నటువంటి నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు ఏవైతే ఉన్నాయో ఈ SEPTEMBER 20వ తారీఖున జరుగుతాయి. ఈ నవగ్రహ నక్షత్ర హోమాలతో పాటుగా ప్రత్యేకంగా పితృదోషాలు, మాతృశాపాలు తొలగించేటువంటి హోమాలు జరుగుతాయి. ఆ రోజు SEPTEMBER 20వ తారీఖు యొక్క ప్రత్యేకత, పూజల వివరాలు, ఈ పరిహారాల వీడియోలు అందజేస్తాను చూడండి. ఈ రాశి ఫలితాలుగా వీడియో వస్తుంది. అలాగే ఈ SEPTEMBER 22వ తారీఖు నుంచి శరన్నవరాత్రులు, దసరా నవరాత్రులు ప్రారంభమవుతాయి. వాటి వివరాలు కూడా వీడియో అందజేస్తాను. ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా విజయదశమి నాడు అక్టోబర్ 2వ తారీఖున ఈ సంవత్సరం సామూహికంగా ఈ పూజలో పాల్గొన్న అందరి గోత్రనామాలు చండీ హోమం జరుగుతుంది. దాంతోపాటుగా మహాలక్ష్మి హోమం కూడా విశేషంగా జరుగుతుంది. ఆ వివరాలని ప్రత్యేకంగా వీడియో అందజేస్తాను చూడండి. ఈ 15 రోజులు ఎలా ఉంటుందో చూద్దాం. 6 of Cups, 7 of Cups, 6 of Pentacles, ఇంకా తీసుకుందాం కింగ్ ఆఫ్ కప్స్. వాస్తవంలో జీవించండి, వేరే వాళ్ళతో పోల్చుకోవద్దు. జరగబోయే నష్టాన్ని, జరుగుతున్న నష్టాన్ని గుర్తించండి. జీవితం ఎవరికి కూడా పూల పాన్పుగా ఉండదు. పువ్వులు పాన్పుగా ఉన్న గులాబీ ముళ్ళు పువ్వుల మీద కూర్చుంటే లోపల ముళ్ళు గుచ్చుకుంటాయి. ఆ గుచ్చుకునే ముళ్ళు గుచ్చుకుంటాయి అని దృష్టిలో ఉంటే జాగ్రత్తగా ఉంటారు. నిర్లక్ష్యంగా ఉండద్దు, శక్తికి మించిన పనులు చేయొద్దు, శక్తికి మించిన ఖర్చులు పెట్టద్దు. వాస్తవంలో జీవించండి, వాస్తవంలో ఉండండి. ఈ రోజుల్లో ఏది కూడా శాశ్వతం కాదు. డబ్బు కానీ, ఉద్యోగం కానీ, హోదా కానీ, పదవి కానీ, అది లేనప్పుడు ఎలా జీవించాలి, అది లేకపోతే ఎలా జీవించగలుగుతాము అనేటువంటి స్పృహలో ఉండి జీవితాన్ని గడిపే ప్రయత్నం చేయాలి. ప్రశాంతంగా ఉండాలి, శక్తికి మించిన పనులు చేయవద్దు, డిపెండెన్సీ లేకుండా చూసుకోండి. సహాయం అడిగినా కానీ సహాయం సరిగ్గా దొరకదు. మాట సహాయం కానీ, ఆర్థిక సహాయం కానీ చేతగా ఎందుకు దొరకదు. అందువల్ల మీరు జాగ్రత్తగా కంట్రోల్లో ఉండి వాస్తవంలో జీవించండి. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past lovers, present, page of swords, future, King of swords. మీ పాస్ట్లో అందని దానికోసం అరువులు చాచడము, మనది కాని దోష కోసం ఆరాటపడ్డము, అతిగా ఆరాటపడ్డము, ఎదుటి వాళ్ళకి మనస్తత్వాలు తెలుసుకుని కొంచెం మౌనంగా జాగ్రత్తగా ఉంటాం. ప్రస్తుతం ఒక మూర్ఖత్వంలో ఉంటారు. మాట్లాడే మాట, చేసే పని సంబంధం ఉండదు. అన్నీ నాకు తెలిసిన అహంభావం ఉంటుంది, కొంతవరకు చైల్డిష్ బిహేవియర్ ఉంటుంది. మెచ్యూరిటీ ప్రవర్తించాలి, లేకపోతే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. మనకున్నది వాప బలుప అనేది తెలుసుకోవాలి. ఎందుకంటే అర్ధాష్టమ సందోషం నడుస్తుంది. గురుడు అష్టమంలోకి వెళ్తారు గోచారంలో మీకు అక్టోబర్ నవంబర్ నెలల్లో. అందువల్ల రియలైజేషన్ అనేది చాలా అవసరం. జాగ్రత్తగా లేకపోతే గట్టిగా 2 నెలల పాటు ఎదురు దెబ్బలు తగులుతాయి, తట్టుకోవడం కొంచెం కష్టం అవుతుంది. అదే ఆర్థికంగా, ఆరోగ్యపరంగా, ఉద్యోగపరంగా ఎవరికి ఏదో రకంగా ఇబ్బంది వచ్చే అవకాశం ఉంటుంది. అందువల్ల జాగ్రత్తగా ఉండండి. ఫ్యూచర్ కార్డులో కూడా కింగ్ ఆఫ్ సోర్స్ వాస్తవంలో జీవించండి, గొప్పలో పోవద్దని చెప్తుంది. కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది? కుటుంబపరంగా 2 ఆఫ్ వ్యాండ్స్, సామాజికంగా జస్టిస్. కుటుంబపరంగా ఒక తెలియనటువంటి ఒక చిన్న అసంతృప్తి ఏదో ఉంటుంది, మేనేజ్ చేసుకెళ్తూ ఉంటారు, ఆశావాహ దృక్పథంతో వెళ్తూ ఉంటారు. అసంతృప్తి కారణం ఏమిటి, ఎందువల్ల ఇబ్బంది వచ్చే అవకాశం ఉంది, ఎందువల్ల ఇబ్బంది పడుతుంది గుర్తించాలి. తెలిసినప్పటికి కూడా దాన్ని పట్టించుకోరు. సామాజికంగా గివ్ అండ్ టేక్ పాలసీ ఉండాలి. మా ఇంటికి వస్తే ఏం తెస్తాం, మీ ఇంటికి వస్తే ఏం పెడతాం పాలసీ కాకుండా వాస్తవంలో ఉండాలి, గివ్ అండ్ టేక్ పాలసీలో ఉండాలి. అలా ఉంటేనే బాగుంటుంది, లేకపోతే ఇబ్బందులు ఉంటాయి. కొంత ఓవర్ కాన్ఫిడెన్స్ మూలంగా రూల్స్ లాజిక్లు మాట్లాడడం మూలంగా శత్రువును కొని తెచ్చుకునే అవకాశం ఉంటుంది. మౌనంగా ఉండండి, ఎవరితో అనవసరంగా మాట్లాడద్దు. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? 7 ఆఫ్ వ్యాండ్స్ 23, 24 తారీఖుల్లో అకస్మాత్తుగా సమస్య తలెత్తే అవకాశం ఉంటుంది. ఊహించని చిక్కులు, ఊహించని సమస్య, మీకు రియలైజ్ అయ్యి అడ్జస్ట్ అయ్యే టైం కూడా మీకు ఉండదు, సర్దుకునే అవకాశం కూడా ఉండకుండా సడన్గా ఏదైనా ఇబ్బంది వచ్చే అవకాశం ఉంటుంది. చాలా జాగ్రత్తగా ఉండాలి. కొన్ని సందర్భాల్లో ఉద్యోగం పోగొట్టుకునే అవకాశం కూడా ఉంటుంది. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? నైట్ ఆఫ్ కప్స్ ప్రయత్నం చేయండి, బట్ పెద్దగా ఫలితం ఉండదు. ప్రయత్నం లోపల లేకుండా చేస్తారు, ఏదో అడ్డం వల్ల ఆగిపోతూ ఉంటుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? మూన్ కొంత ఒత్తిడి, ఆర్థికమైన ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. ఒకేసారి 4-5 పేమెంట్లు చేయవలసి రావడం, వచ్చేది ఇచ్చేది అడ్జస్ట్మెంట్ సరిగ్గా చేయలేక కొంత ఇబ్బంది పడతారు. మాట పడే అవకాశం ఉంటుంది. మాట పడకుండా ఉండే ప్రయత్నం చేయండి. డబ్బుకి ఆల్టర్నేటివ్ సోర్స్ అడ్జస్ట్మెంట్ చూసుకోండి. ఎవరైనా వ్యాపారం ఏదైనా క్లోజ్ చేయాలి యాక్టివిటీ అనుకుంటే ఇది రైట్ టైం, క్లోజ్ చేయొచ్చు. క్లోజ్ చేయడానికి రైట్ టైం, వైండప్ చేయడానికి. ఆర్థికంగా ఎలా ఉంటుంది? 2 ఆఫ్ సోర్స్ ఆర్థికమైన ఇబ్బంది రాబోతూ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఖర్చులు అధికంగా ఉంటాయి, రాబడికి ఖర్చుకి సంబంధం లేకుండా ఉంటుంది. ఊహించని ఖర్చులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా ప్లాన్ చేసుకోకపోతే ఇబ్బందులు పడతారు. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది?
స్ట్రెంగ్త్. కొంత ఎవరికైనా హై బ్లడ్ ప్రెషర్, ఎవరికైనా హై బీపీ ఉంటే కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. కొంత అనారోగ్య సూచనలు ఉంటాయి. 24, 25 తారీఖుల తర్వాత కొంత హెల్త్ ఇష్యూస్ వచ్చే అవకాశం ఉంటుంది. కొంచెం ఇన్ఫెక్షన్స్ గురయ్యే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా చూసుకోండి. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? 5 of pentacles. బంగారం బళ్ళని కూడా గోడ చేరుకు ఉండాలి. బంగారం బళ్ళ నుండి గాలిలో ఏం నిలబడదు. ఎంత వాల్యూ ఉన్నప్పుడు కూడా డైమండ్ అని గాలిలో నిలబడదు, దానికి సపోర్ట్ ఉండాల్సిందే, లేకపోతే ఏది నిలబడవు. అందువల్ల నలుగురిలో కలిసే ప్రయత్నం చేయాలి, అందరిలో కలవాలి, అందరినీ కలుపుకోవాలి, ఇలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి. మగవారికి ఏదైనా ముఖ్యమైన సూచన ఉందా? 3 of cups. ఆడవారికి ఏదైనా సూచన ఉందా? 4 of cups. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? జడ్జిమెంట్. సంతానపరంగా ఎలా ఉంటుంది? క్వీన్ ఆఫ్ సోర్డ్స్. విద్యార్థుల పిల్లలకి ఎలాగ ఉంటుంది? 10 of cups. మగవారికి జాయ్ఫుల్గా ఉంటుంది, ఉత్సాహంగా కాలం గడుపుతారు, బంధుమిత్రులు లేకపోకలు కానీ ఇవన్నీ కూడా ఉంటాయి. ప్రశాంతమైన జీవితం ఉంటుంది, బాగుంటుంది. ఆడవారికి కొన్ని అవకాశాలు వదులుకుంటూ ఉంటారు. రియలైజేషన్ ఉండాలి, వాస్తవంలో జీవించాలి. ఏ అవకాశం ఏది కూడా వదులుకోవద్దు. ఫ్యామిలీ వెల్ఫేర్ ఉపయోగపడే అవకాశం కానీ, మీకు ఉపయోగపడే అవకాశం కానీ ఏది కూడా వదులుకోవద్దు. వైవాహిక జీవితం చిన్న చిన్న సమస్యలు అంటే సర్దుకుంటారు. 20వ తారీఖు తర్వాత రియలైజేషన్ వస్తుంది, వాస్తవంలోకి వస్తారు. ఎవరు ఎలా ఉండాలి, ఎవరితో ఎలా ఉండాలి, భార్యాభర్తల మీద రిలేషన్షిప్ కూడా సెట్ చేసుకుంటారు, బాగుంటుంది. సంతానపరంగా ఊహించిన చిక్కులు చికాకులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. సంతానంతో ఘర్షణపూరిత వాతావరణం ఉంటుంది. స్త్రీ సంతానం ఉండే వాళ్ళకి కొంత సంబంధించి కొంత అనారోగ్యాల సూచన ఉంది, పర్వాలేదు కానీ జాగ్రత్తగా ఉండండి. విద్యార్థుల పిల్లలు బాగుంటుంది, సమస్యలు ఏమీ లేవు. నక్షత్రాల వారిగా తీసుకుంటే మూల వాళ్ళకి ఎలా ఉంటుంది? 4 of pentacles. పూర్వాషాఢ వాళ్ళకి ఎలా ఉంటుంది? 10 of swords. ఉత్తరాషాఢ మొదటి పాదం వాళ్ళకి ఎలా ఉంటుంది? 3 of wands. మూల నక్షత్రం వాళ్ళకి బిజీ బిజీగా ఉంటుంది. 20వ తారీఖు తర్వాత ప్రయాణాలు కానీ చిక్కులు కానీ ఎదుర్కొనే అవకాశము, ఖాళీ లేకుండా ఊపిరి సలపకుండా బిజీ అయిపోయేటువంటి అవకాశం ఉంటుంది. పొరపాటును పొరపాటు చేయకుండా చూసుకోండి, లేకపోతే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. పూర్వాషాఢ నక్షత్రంలో లైఫ్లో రీస్టార్ట్ ఉంటుంది, మార్పులు వస్తాయి, అనేక రకాల మార్పులు జరుగుతాయి. కొత్త పరిచయాలు, కొత్త మిత్రులు, కొత్త బంధుత్వాలు రావడం కానీ ఇలాంటివి అనేకం జరిగే అవకాశం ఉంది. ఆలోచన విధానంలో మార్పులు వస్తే బాగుంటుంది. ఉత్తరాషాఢ వాళ్ళకి అనుకూల వాతావరణం ఉంటుంది. అనుకున్న పనులను సక్సెస్ వస్తూ ఉంటుంది. గౌరవం ఉండి గుర్తింపు ఉంటుంది. ఉద్యోగంలో వ్యాపారంలో ఏదైనా మంచి వృద్ధి కలుగుతుంది. ఫారిన్ ట్రావెలింగ్ లాంటివి ఉంటే, ఏదైనా ప్రాపర్టీ కొనాలనుకున్నా కానీ అనుకూల వాతావరణం ఉంటుంది. పరిహారం ఏం చేయాలి? మూల వాళ్ళు ఏం చేయాలి? హెల్మెట్. దత్తాత్రేయుని ఆరాధన చేయండి, మీ గురువు గారిని ఆరాధన చేసుకోండి. పూర్వాషాఢ వాళ్ళు ఏం చేయాలి? 6 of cups. కార్తవీర్యార్జున జపం చేసుకోండి, కార్తవీర్యార్జున దిగ్బంధనం చేయించుకోండి ఇంటికి. ఉత్తరాషాఢ వాళ్ళు ఏం చేయాలి? ఎంప్రెస్. మాతంగి జపం చేసుకోండి, లేదా లఘుశ్యామల జపం చేసుకోండి, మాతంగి కవచం చదువుకోండి, బాగుంటుంది. ఈ పరిహారాలను కూడా 20వ తారీఖు జరుగుతాయి. పితృశాపాలు పితృదోషాలకు హోమాలు జరుగుతాయి. పరిహారం కోసం ఆ రోజు చూడండి. అలాగే దసరాలు వస్తున్నాయి, దుర్గాదేవి ఆరాధన చేసుకోండి, సకల శుభాలు పొందండి. శుభం భూయాత్.